మాకైతే ఈ స్కూల్లో వర్క్ చేయటం మాకు కూడా కొంచెం గర్వంగానే ఉంది సార్.
ఎన్ని ఇయర్స్ మేడం ఇక్కడ?
ఎందుకంటే నేను ఇక్కడ వర్క్ చేయబట్టి ఒక 1 ఇయర్ అయింది సార్.
1 ఇయర్ అయింది. ఓకే.
లాస్ట్ ఇయర్ జూలైలో వచ్చాం మేము ఇక్కడికి. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా కదా, పిల్లలు చాలా బాగుంటారు, పేరెంట్స్ కూడా బాగా కోఆపరేట్ చేస్తారు, హయ్యర్ అఫీషియల్స్ కూడా అంతే కేర్ తీసుకుంటారు సార్. అవును సార్,
సో ఇప్పుడు మీరు ఈ స్కూల్లో పిల్లలు ఏ విధంగా ఉండాలి, వాళ్ళకి ఏం కావాలనేది మీరు అడుగుతున్నారు, కావాల్సినవి తెచ్చుకుంటున్నారు, అంతేనా?
అవును సార్, అవును సార్. ఇంకా మాకు టీచర్లు కూడా చాలా బాగా వర్క్ చేస్తారు సార్ ఇక్కడ. మామూలు వేరే స్కూల్స్తో పోలిస్తే ఇక్కడ మాకు రికమెండేషన్స్ మూలాన కొంచెం స్ట్రెంత్ ఎక్కువే. ఆ స్ట్రెంత్కి తగ్గట్టుగా మా టీచర్లు కూడా అంతే కృషి చేస్తున్నారు. మేము ఇంతకు ముందున్న ఆ పేరు ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఇంకా ట్రై చేస్తున్నాం మేము.
కానీ నిజంగా తర్వాత ఒక్కొక్క టీచర్ కూడా అన్ని సబ్జెక్టులు చెప్పాలి. సో హై స్కూల్ వేరు, హై స్కూల్ వేరు,
అవును, మాకు ప్రైమరీలో అన్నీ చెప్పాలి. తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈవీఎస్ 4 సబ్జెక్టులు చెప్పాలి ప్రైమరీలో.
4 సబ్జెక్టులు చెప్పాలి.
అవును.
ఎట్లా అనిపిస్తుంది మేడం ఈ పిల్లలతో నిజంగా వింటారా అంటే ఎట్లుంటుంది అసలు అలా?
అంటే చిన్నపిల్లలు, నేను సర్వీస్లో జాయిన్ అయ్యి 25 ఇయర్స్ అయింది సార్.
ఓ ఓకే,
అప్పటి నుంచి పోల్చుకుంటే ఇప్పుడు బయట మీడియా ప్రభావం ఏమే కానీ మొత్తానికి పిల్లల్లో మార్పు వచ్చింది. పేరెంట్స్ కూడా చాలా కేర్ తీసుకుంటున్నారు పిల్లల గురించి. ఒక రకంగా మంచి ఎఫెక్ట్ ఉంది, ఒక రకంగా కొన్ని రకాలుగా చూస్తే కొంచెం చెడ్డ ఎఫెక్ట్ ఉంది.
అవును, దుష్ప్రభావం ఏది సోషల్ మీడియా ద్వారా.
అది దుష్ప్రభావం, సోషల్ మీడియా ఎఫెక్ట్. అట్లానే పేరెంట్స్ మరీ కేర్ ఎక్కువైపోతుంది పిల్లల మీద. ఇక్కడ పేరెంట్ టీచర్ మీటింగ్కి చాలా రెస్పాన్స్ ఉంటుంది. పేరెంట్స్ బాగా వస్తారు ఇక్కడ, బాగా వస్తారు. అన్నీ వాళ్ళు మేము చెప్పినవి అన్నీ నోట్ చేసుకొని పిల్లల్లో కూడా మేము చెప్పిన విధంగానే మార్పు కూడా వచ్చింది. నేను ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగానే మా స్కూల్ ఉందని నేను గర్వంగా చెప్తున్నాను సార్.
భవన్ ధీటుగానే. సో ఏ విధంగా మేడం టెక్నాలజీని వాడుకొని ఏ విధంగా మీరు పిల్లలకు విద్యా బోధన కావచ్చు ఇవన్నీ ఎట్లా చేస్తున్నారు ఈ ప్రైమరీ?
ఇప్పుడు టెక్నాలజీ అంటే మాకు సైన్స్ సంస్థ వాళ్ళు మాకు ఇవన్నీ ఇచ్చారు సార్, డిజిటల్ ఆపరేటర్స్ అన్నీ ఇచ్చారు, అవి యూజ్ చేసుకుంటాం.
ఓకే,
ఇప్పుడు మనకి మొబైల్లో ఒక దీక్ష యాప్ అని ఉంది, మాకు అది యూజ్ చేసుకుంటాం.
ఓహో, thank you, thank you madam.
Thank you sir.